హాయ్ అండి, నమస్తే. నా పేరు ప్రవీణ్, మీరు చూస్తున్నారు prawin TV. సో ఇప్పుడు వచ్చేసి నేను Puramitra App Review చేయాలనుకుంటున్నాను. సో రియల్ టైంలో నేనైతే అప్లై చేసినవి అవన్నీ ఇంప్లికేషన్స్ ఉంటాయి కదా, సో వాటికి సంబంధించినది అయితే నేను మీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో మీ చుట్టుపక్కల ఎలా ఉంటుంది ఏంటి, బిఫోర్ అండ్ ఆఫ్టర్తో సహా దీంట్లో వర్కౌట్ అయ్యే విధానం అండ్ ఏమి అంటే అధికారులు మనకు సపోర్ట్ చేస్తారా లేదా అనేది కూడా ఒకటి ఉంటుంది కదా. సో అటువంటివన్నీ ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం పదండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసేసి నేను Puramitra App ఓపెన్ చేస్తున్నానండి. సో Puramitra Appలో వచ్చేసేసి నాకు జరిగిన ఇన్సిడెంట్స్ రకరకాలుగా ఉన్నాయి. సో ఖచ్చితంగా అదైతే ఓపెన్ చేసి చూడాల్సిందే. సో నేను మో ఒక ఫైవ్ కేసెస్ టెస్ట్ చేశాను. సో దాంట్లో వచ్చేసేసి సో ప్రతిదీ అయితే ఆప్షన్ అయితే ఉంది. మన ఇంటి దగ్గర కాలువలు నిండిపోయి ఇట్లా మొత్తం బయటికి రోడ్డు మీదకి పారుతున్నా, లేదంటే StreetLight వెలగకపోయినా, తర్వాత వచ్చేసేసి మనకు Municipal ట్యాక్స్ కట్టించుకోకపోయినా, ఇంకా రకరకాలుగా ఓవరాల్గా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. హెల్త్ సెక్టర్ దానికి సంబంధించిన water supply, town planning, urban poverty alleviation, నాకు కూడా తెలియదు అది ఎలివేషన్ అంటే ఏంటో పచ్చి చెప్పాలంటే. So administration, engineering, street lighting, revenue, ఈ కైండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అన్నీ ఓవరాల్గా అన్నీ ఇక్కడైతే ఆప్షన్స్ ఉన్నాయి. సో కొన్ని పనులు అయితే అవుతున్నాయి. ఓపెన్గా చెప్పాలంటే కొన్ని పనులు అయితే చాలా లేటుగా కూడా అవుతున్నాయి, కొన్ని అసలు ఇంకా కదలకుండా ఉండే ఛాన్సెస్ కూడా అప్పుడప్పుడు ఉన్నాయి. సో ఓవరాల్గా వచ్చేసేసి నేను రిజిస్టర్ చేసిన ఫైవ్ కేసెస్లో ఫోర్ కేసెస్ రీఅడ్రస్ అయ్యాయి పర్ఫెక్ట్గా. సో దాంట్లో కూడా మిస్టేక్స్ ఏమున్నాయి ఏంటి అనేది చూపించేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసేసి పబ్లిక్ హెల్త్ అండ్ శానిటైజేషన్ దాంట్లో నేను obstruction of roads by tree branches అని చెప్పి ఇచ్చాను. చెట్టు కొమ్మ విరిగి సగం హ్యాంగ్ అవుతుంది అనమాట రోడ్డు మధ్యలో. అది ఎవరి నెత్తి మీద పడినా ఆన్ the spot అక్కడనే ఆపరేషన్ చేయించాల్సిన పొజిషన్ టైప్లో ఉందన్నమాట. సో అందుకోసం అని చేసి పెడితే దీనికి సంబంధించినది ఇక్కడ రెస్పాండ్ అయినారు. సో కొన్ని ఇక్కడ ఇంపార్టెంట్ నేమ్స్ అయితే బ్లర్ అవుట్ చేస్తున్నాను, ఎవరు తీసుకున్నారు ఏంటి అనేది, ఎందుకంటే వాళ్ళు చేసిన హంగులు హంగామాలు కూడా అలానే ఉన్నాయి. బట్ ఇక్కడ నేనైతే ఒక విషయం చెప్పాలండి, చెట్టు కొమ్మ హ్యాంగ్ అవుతుంది అని చెప్పి కంప్లైంట్ ఇచ్చడం మన సైడ్ నుంచి పర్ఫెక్ట్గా ఉంటే, కానీ అక్కడ వచ్చి వాళ్ళు చేసినప్పుడు కూడా ఓపికకి మెచ్చుకోవాలా ఫస్ట్ థింగ్ అది. ఎందుకంటే రకరకాల ప్రెషర్స్ వాళ్ళ మీద ఉన్నా కానీ వచ్చి చేసినారు. ఇక్కడ వచ్చేసేసి వాళ్ళకి రిసోర్సెస్ కూడా సరిగా లేవండి. సో ఈ ఇక్కడ చూసినట్లయితే ఫోటోలో మీరు చూసినట్లయితే ఆయన ఉత్త ఒక కర్ర, అది వెదురు బొంగ కర్ర పెట్టుకొని దాని నుంచి వర్కౌట్ చేయడానికి చూస్తున్నారు. చాలాసేపు కష్టపడి కష్టపడి ఆ చెట్టు కొమ్మని ఇరగ్గొట్టేసేసి ఆ తర్వాత చూసారనమాట. సో ఈ విధంగా అయితే జరిగింది. ఫైనల్గా అయితే పని అయితే అయ్యిందండి. బట్ ఎంప్లాయీకి కరెక్ట్ రిసోర్సెస్ ఇవ్వకుండా చేయాలి అంటే కష్టం కదా. గవర్నమెంట్ అధికారులు ఇది కొంచెం కొంచెము ఖచ్చితంగా చూసుకుంటే మేలు అనిపించింది. సో ఎందుకంటే ఆ ప్రాసెస్ చాలా ఈజీగా అయ్యేది కూడా చాలాసేపు కాంప్లికేట్ అయిపోయింది. దాదాపు ఒక వన్ అవర్ పైనే అక్కడ టైం తీసుకున్నాను. సో వీడియో కూడా మీకు ఈ పక్కన ప్లే అవుతుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసేసి దీనికంటే ముందు అప్లై చేసినది ఉంటుంది కదా, సో అప్లై చేసిన దాంట్లో వచ్చేసేసి something went wrong. Yeah perfect. So ఇక్కడ చూసినట్లయితే నేను చెట్టు కొమ్మ హ్యాంగ్ అయిన చెట్టు ఫోటో పెడితే అధికారులు ఏం చేసినారంటే ఎక్కడనో ఉన్న లొకేషన్ది పెట్టి ఫోటో కొట్టి అదే అని చూపించేసినారనమాట. ఆ టైంలో నేను ఫోన్ అయితే అటెండ్ చేయలేదు వాళ్ళు కాల్ చేసినప్పుడు, బహుశా దాని అడ్రస్ కోసమే ఉంటుంది. But end of the day వచ్చేసేసి నేను ఎక్కడైతే ఫోటో అప్లోడ్ చేశానో ఆ జియోలాజికల్ లొకేషన్ వాళ్ళకి షేర్ అయితే వితౌట్ నా నాకు ఫోన్ కాల్ చేయక ముందే వాళ్ళు అక్కడ ఆ లొకేషన్కి వచ్చి వాళ్ళ పని వాళ్ళు చూసుకొని పోవచ్చు. అండ్ అక్కడ ఆడియో మెసేజ్ పెట్టినాం, వీడియో ఆప్షన్ ఉంటే కూడా బాగుండు అనిపించింది. జస్ట్ ఒక ఫోటో ఆప్షన్ ఉండడం వల్ల చాలా ఇగ్నోరెంట్గా అనిపించింది. సో ఇక్కడ అల్టిమేట్గా వచ్చేసేసి అయితే నాకు నచ్చిన విషయము ఇక్కడ వాళ్ళు స్కిప్ చేయడానికి ఉంది, మనం స్కిప్ చేయడానికి ఉంది, ఆ టైప్లో ఉందన్నమాట. So end of the day వచ్చేసేసి ఇక్కడ దీంట్లో హైలైట్ విషయం ఏంటి అంటే శానిటైజేషన్ వర్కర్స్ ఈ కేటగిరీలో రాదండి, ఇది ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అవుతుంది అని చెప్పేసి అన్నారు. ఎందుకంటే ఒక చోట ఎలక్ట్రికల్ వేరు ఉండేది కూడా అదే కేసు దీంట్లోనే మిక్సప్ చేశాను. సో అక్కడ సగం వరకు రైట్, సగం వరకు రాంగ్. సో ఇక్కడ ఏంటి అంటే మనం రెస్పాండ్ కాకపోతే అవతల ఆ కేసుని స్కిప్ చేసి వెళ్ళిపోతున్నారు, అదొకటి. రెండోది వచ్చేసేసి అక్కడున్న అధికారి చెప్పిన మాటకి నాకైతే ఫ్యూజులు ఎగిరిపోయినాయి. ఏంటి అంటే క్లీన్ చేయడానికి రమ్మని చెప్పేసేసి కంప్లైంట్ పెట్టాం కదా. సో దానికి ముందు సార్ ఇది హార్టికల్చర్ కిందకి వస్తుంది అంటే, బాబు హార్టికల్చర్ దేనికి వస్తుంది అని చెప్పేసి ఆలోచిస్తున్నా కొద్దిసేపు. హార్టికల్చర్ దానికి సంబంధించినది ఏదైనా డిఫరెంట్ కేటగిరీ ఉందేమో అనుకున్నా. ఒక్కసారి గూగుల్లో సెర్చ్ చేయండి, మీకు కూడా అర్థమైపోతుంది. ఈయన చెప్పినది ఆయన ఉన్న డిపార్ట్మెంట్ది, ఇది నా దాని కిందకి రాదు సార్, ఇది ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఇది చేయాలంటే Puramitra App ఓపెన్ చేసేసి ఆయన చేతికే ఫోన్ ఇచ్చేసాను అనమాట. ఫోన్ ఇచ్చేసేసి సార్ మీరే ఎక్కడుందో ఆప్షన్ చూపించండి, లేదంటే ఈ ప్రాబ్లం సాల్వ్ చేయండి, నేనైతే ఈ వీడియో యూట్యూబ్లో రికార్డ్ చేసి పెడుతున్నానని అయితే చెప్పేసినాను. సో ఆయన కూడా అయితే లేదు సార్ చేసేస్తాము, ఇక్కడ ఆప్షన్ లేదు అని చెప్పేసి కవర్ చేసినారు. ఇక్కడ ఏంటంటే వాళ్ళ హెవీ వర్క్ ఉండొచ్చు, లేదు అంటే వాళ్ళకు నిర్లక్ష్య ధోరణి అనుకోవచ్చు, ఇంకోటి ఇంకోటి ఏదన్నా అనుకోవచ్చు. బట్ అల్టిమేట్గా వచ్చేసేసి మనకు పని చేయించుకోవడానికి అయితే ఒక సోర్స్ ఉందని అయితే మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతా. కొంచెం వాళ్ళు తలకాయ నొప్పి తిన్నా మనకు పని అవుతుంది. సో ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. అంటే మీ వీధిలో StreetLight కార్డ్ నుంచి మొదలుకొని కాలువల దానికి సంబంధించిన అన్నిటివి అయితే పని చేయించుకోవచ్చు అండి. బట్ ఇక్కడ ఇంకోటి ఏంటంటే మనం ఇచ్చిన కంప్లైంట్స్ మామూలుగా ఇంతకుముందు ఏంటంటే ఫోన్ కాల్ చేసి చెప్పడము, లేదంటే డైరెక్ట్ వెళ్ళి అప్లికేషన్ ఇవ్వడము, మనం వెళ్ళడం కూడా టైం వేస్ట్ అవుతుండే ఓపెన్గా చెప్పాలి అంటే. ఎందుకంటే రెగ్యులర్గా మనం వెళ్ళాల్సిన పనులు చేసుకోవాల్సిన పనులు అన్నీ చూసుకొని ఆ టైం గ్యాప్లో ఇక్కడికి వెళ్ళాలి అంటే మనకు కూడా కష్టమవుతుంది ఒక్కొక్కసారి. కానీ మొత్తం పవర్ అంతా ఇప్పుడు ప్రజల్లోకి అయితే కొంతవరకు వచ్చింది. కొన్ని చిన్న చిన్న పనులు, పెద్ద పెద్ద పనులు కాకపోవచ్చు, చిన్న చిన్న పనులు అయితే అయిపోతుంది. సో ఇక్కడ వాళ్ళ అధికారులు ఏదో ఒకటి చెప్పి తప్పించుకునే ఆలోచనలు కూడా చాలానే ఉన్నాయి చూడండి, అది కూడా చెప్తున్నాను. పని చేస్తారు, మళ్ళీ అది కూడా సచ్చినట్టయితే పని చేస్తున్నారు. ఎందుకంటే పైన ఉన్న అధికారులు ప్రెషర్ పెడుతున్నారు. కేసు రీఓపెన్ చేస్తే మళ్ళీ వాళ్ళకి పైన నుంచి డబుల్ క్లాస్ కూడా పడుతుంది. సో దీని head office Vijayawada or Guntur నుంచి ఉంది అని చెప్పేసి అన్నారు. నాకు ఎగ్జాక్ట్గా తెలియదు కానీ బట్ అల్టిమేట్గా అయితే చాలా బాగా పనిచేసింది. నెక్స్ట్ వచ్చేసేసి street light. So street light దానికి సంబంధించినది నేను కంప్లైంట్ ఇచ్చినది ఒకదానికి ఇచ్చాను. సో ఇక్కడ ఏమైంది అంటే ఫస్ట్ వచ్చేసేసి వాళ్ళు ఆ లైట్ ఫ్లిక్కరింగ్ జరుగుతుంది అనమాట. అంటే లైట్ పడుతుంది కానీ ఆఫ్ అయిపోతుంది, ఇట్లా ఫ్లిక్కరింగ్ వస్తుంది కదా, సో ఆ టైప్లో వచ్చింది. కట్ చేసే సీన్ ఏంటి అంటే దాన్ని రిమూవ్ చేసేసారు, తర్వాత ఎవరు పట్టించుకోలేదు. సో దానికి సంబంధించిన ఆడియో మెసేజ్ కూడా పెట్టింటి.
కట్ చేస్తే వాళ్ళు కేస్ క్లోజ్ చేసినారు. ఇక్కడ మీరు చూసినట్లయితే ఫోటోలో లైట్ StreetLight అయితే తీసేశారు. తర్వాత మళ్ళీ దానికి సంబంధించిన రెస్పాన్స్ కానీ ఏం లేదు. అక్కడ ఇంకా చిమ్మ చీకటి లాగానే ఉంది. అట్లీస్ట్ ఆ లైట్ ఫ్లికరింగ్ దాన్ని ఉంటే కొంచెం వెలుతురులా ఉంటుండే. బట్ అల్టిమేట్గా వచ్చేసి మళ్ళీ మనమే పోయి కేసు రీఓపెన్ చేసి not installed again, no light in the street అని చెప్పేసేసి టూ కామెంట్స్ పెడితే ఆ మరుసటి రోజో ఆ రోజో నేను పదో తారీఖుకి కంప్లైంట్ ఇస్తే పన్నెండో తారీఖు కల్లా పని అయితే అయిపోయింది. The line man repaired and fixed the street light in progress. So నేనేం చేశానంటే పక్కనే ఇంకో లైట్ కూడా ఉంది, అది కూడా పనిచేస్తలేదు సార్ అంటే అది కూడా చేసేసి వెళ్ళిపోయారండి. సో టూ లైట్స్ అయితే పడ్డం అయితే జరిగింది. సో ఒకటి కంప్లైంట్ ఇచ్చాను, ఒకటి కంప్లైంట్ ఇవ్వకుండా ఫోన్లోనే చెప్తే ఆయన, సార్ మీరు ఏదన్నా ఉన్నా ఎక్కడన్నా StreetLight పడకపోయినా కానీ ఆ పోల్ నంబర్ గుర్తుపెట్టుకోండి, లేదంటే దాని ఫోటో తీసి పక్క పెట్టుకోండి సార్, ఎందుకంటే మేము ఆ పోల్ దగ్గర డైరెక్ట్ వెళ్ళగలుగుతాము, మాకు ఈజీగా ఐడెంటిఫై చేయడానికి ఉంటుంది అన్నారు. సో ఇది కూడా ఓ రకంగా మంచిదే అనిపించింది. సో ఫైనల్గా వచ్చేసి అయితే ప్రాబ్లమ్ సార్ట్అవుట్ అయిపోయింది. ఇప్పుడు రోడ్ దానికి సంబంధించిన టూ కేసెస్ అయింది, StreetLight దానికి సంబంధించినది టూ కేసెస్ అయింది, టౌన్ ప్లానింగ్ దాంట్లోకే ఒకటి వచ్చింది. యాక్చువల్ D-Mart దాని దగ్గర ఇది హైలైట్ ఆఫ్ the story అని చెప్పుకోవచ్చు ఓ రకంగా. సో ఇకపోతే పార్కింగ్ ఇష్యూస్ అండి, నా ఆఫీస్ దగ్గర D-Mart ఉంది. సో వాళ్ళ బైక్స్ అన్ని కింద సెల్లార్లో పెట్టుకోవడానికి టూ లెవెల్స్ ఆఫ్ సెల్లార్లో పార్కింగ్ పెట్టుకోవడానికి కూడా ఉంటే కూడా వాళ్ళు ఇక్కడ డైరెక్ట్గా వచ్చేసేసి పక్కన రోడ్కి అబ్స్టకల్గా మనకి అడ్డుగా పెడుతున్నారని చెప్పి కంప్లైంట్ ఇచ్చాను. కంప్లైంట్ ఇస్తే వాళ్ళు పోయి డైరెక్ట్ చెప్పారు. బట్ అల్టిమేట్గా వచ్చేసేసి మనం ఇక్కడ వైపుది ఫోటో పెడితే వాళ్ళు ముందర వైపుది ఫోటో పెట్టి ఇక్కడ క్లీన్గా ఉంది అని చెప్పేసి అన్నారు. సో వాళ్ళైతే డైరెక్ట్ చెప్పడం కూడా చెప్పేసారు, మేము చెప్పడం అయితే చెప్తాం సార్, బట్ అల్టిమేట్గా వచ్చేసి వాళ్ళు ఇదే రిపీట్ చేసి మేమేం చేయలేమని కూడా అన్నారు. సో కొన్ని చోట్ల అధికారులకు పవర్ లేదు అని మాత్రం అర్థమవుతుంది, ఎందుకంటే because of corporate style అనుకోవచ్చు, లేదంటే Municipal దానికి సంబంధించినది అనుకోవచ్చు, ఇంకా అది ఏదన్నా అనుకోవచ్చు. ఇష్యూ అయితే క్లోజ్ అయిపోయింది. బట్ వ్యూ డీటెయిల్స్లో చూస్తే ఇక్కడ మనకే అర్థమైపోతుంది. వాళ్ళు ఇక్కడ ఫోటో పెట్టారు ముందు వైపుది, నేను ఎక్కడ పెట్టాను అంటే సో నేను ఇక్కడ బ్యాక్ సైడ్ పెట్టాను ఫోటో. సో మీరు చూసినట్లయితే అక్కడ వాళ్ళు ముందు సైడ్ది పెట్టేసేసి ఆల్ క్లియర్ అని, వెనకాల కారు ఉంది చూడండి, అక్కడ నుంచి చూస్తే అది ఎవరికన్నా బ్లాక్ అవుతుంది. సో ఈ కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ అయితే కూడా ఉంది. కొన్ని ఇష్యూస్ అయితే సార్ట్అవుట్ చేయలేం, డైరెక్ట్ పోలీస్ కంప్లైంట్ ఇచ్చి చేసుకోవాల్సిందే అనే విధంగా కూడా ఉన్నాయి చూడండి. సో అంటే ప్రతిసారి పోలీస్ కంప్లైంట్ ఇచ్చేటప్పుడు ఇదెందుకు అంటే కొన్ని దీనిలో సార్ట్అవుట్ అయింది అనేది ఒకటి, ఇంకోటి వచ్చేసేసి మెయిన్ ఒక డైరీ లాగా అనుకోవచ్చు, ఒక రకంగా డిజిటల్ డైరీ. మనము గవర్నమెంట్ అధికారులకు కంప్లైంట్ అయితే ఇచ్చాము ఇంతకు ముందే అని చూపించుకోవడానికి ఒక రికార్డ్ అయితే మెయింటైన్ అవుతుందండి, అదైతే క్లియర్. సో ఇకపోతే మా ఇంటి పర్సనల్ విషయం ఇదైతే కొంచెం షేర్, కొన్ని డీటెయిల్స్ అయితే బ్లర్ అవుట్ చేసే టైప్ కూడా ఉంది సిచ్యువేషన్. సో దీంట్లో ఏంటి అంటే అధికారులు అవతలి వాళ్ళకు డబ్బు ఉంటే లొంగుతారా అనే అంటే డబ్బు పలుకుబడి ఉంటే అవతల ఉన్న వాళ్ళకి లొంగే అవకాశం ఉంది అనే దానికి ప్రూఫ్ లాగా అనుకోవచ్చు ఒక రకంగా చెప్పాలి అంటే. సో ఇక్కడ చూసినట్లయితే మా దానికి సంబంధించిన ప్రాపర్టీ ట్యాక్స్ వేయించుకోండి సార్ అంటే మీ దాంట్లో ఆల్రెడీ కబ్జా చేసుకొని ఉన్నారు మీ పెద్దనాన్న వాళ్ళు, సో దానికి తగ్గట్టు మేము చేయలేము, వాళ్ళు వాళ్ళు ఏదైతే కబ్జా చేసుకున్నారో వాళ్ళకి అది ఇచ్చేస్తాం, మీకు ఏదైతే ఇస్తామో అది ఇచ్చేస్తామని అఫీషియల్గా క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఇదైతే రికార్డెడ్ బేస్ మీదనే ఉంది కాబట్టి నేను ధైర్యంగా షేర్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ ఏంటి అంటే వాళ్ళు చెప్పిన సారాంశం ఏంటి అంటే, ఫస్ట్ ఇస్తే మీ పెదనాన్నగారి పర్మిషన్ తీసుకొని మేము పన్ను వేయగలుగుతాం మీకే అంటే, అంటే నాకు గవర్నమెంట్ ఇచ్చిన పట్టా అవతలి వాళ్లకు పర్మిషన్ తీసుకొని మనం ఇవ్వాలా అని చెప్పేసి ఒక ఫన్నీ థింగ్ చెప్పే లోపల నాకు ఫ్యూజులు ఎగిరిపోయినాయి. సో దీంట్లో ఏంటి అంటే ఆయనకి ఇచ్చిన రిప్లై కూడా హైలైట్గానే పెట్టాను. గౌరవనీయులైన అధికారులకు నా ఫిర్యాదు అక్రమదారుడి అనుమతి కోసం కాదు, నా ప్రభుత్వ పట్టా ప్రకారం నాకు రావాల్సిన హక్కు కోసం. తహసీల్దార్ సర్వే ప్రస్తుతం అనుభవాన్ని మాత్రమే చూపించింది, నా యాజమాన్యాన్ని కాదు. సో ఇంకా ఇదంతా ఒక డిఫరెంట్ స్టోరీ అండి, దీనికి సపరేట్ వీడియో చేస్తాను. బట్ అల్టిమేట్గా వచ్చేసేసి మనకు ఇక్కడ ఇక్కడ ఫన్నీ థింగ్ తెలుసా, అవతలి వాడికి పలుకుబడి డబ్బు ఉంది అంటే అధికారులు లొంగుతారనే దానికి పక్కా ప్రూఫ్ అని చెప్పుకోవచ్చు ఒక రకంగా. ఇక్కడ ఇంకోటి ఏంటంటే అప్లికేషన్ అప్లికెంట్ మేము ఆల్రెడీ ఎండోర్స్మెంట్ ఇష్యూ చేసినాము, మీరే యాక్సెప్ట్ చేస్తలేరు పన్నేస్తామంటే అని చెప్పి రివర్స్లో మన మీదనే పెట్టారనమాట. సో దీంట్లో వచ్చేసి మళ్ళీ రీఓపెన్ చేసినది కూడా ఉంది. సో వాళ్ళు ఏంటి అంటే మనకి యాభై మూడు పాయింట్ ముప్పై మూడు చదరపు గజాల స్థలం మనది అయితే అవతల వాళ్ళు కబ్జా చేసేసుకొని మనకి ఇరవై రెండు పాయింట్ ముప్పై మూడు చదరపు గజాలు మనకి ఇచ్చారు. యాభై మూడు ఎక్కడ, ఇరవై రెండు ఎక్కడ? సో ఈ కైండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటే ఇరవై రెండుకే మేము పన్నేస్తామని చెప్పి అధికారులు అఫీషియల్గా చెప్తున్నారనమాట. సో ఈ కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ చూస్తే నాకు అంటే అవతలోని పలుకుబడికి అధికారులు ఎంత ఈజీగా లొంగిపోతారు అనే దానికి ఇంతకంటే ప్రూఫ్ నేనైతే చూపించలేను అనుకుంటున్నాను. సో అల్టిమేట్గా వచ్చేసేసి ఈ కైండ్ ఆఫ్ సర్వే ఇవన్నీ చెప్పేసేసి ఎవ్రీథింగ్ రికార్డ్ బేస్ అండి, ప్రతిదీ రికార్డ్ బేస్ ఉంటుంది కాబట్టి సో ప్రతిదీ రికార్డ్ బేస్ ఉంటుంది కాబట్టి మనం టెన్షన్ పడక్కర్లే. రేపు పొద్దున ఎవరన్నా అధికారులు కానీ ఎవరన్నా కానీ ఇటువంటివి రెస్పాండ్ కాకపోయినా ఇంతకంటే సీరియస్ ఇష్యూస్ కొంతమందికి ఉండొచ్చు. సో అటువంటి వాళ్ళు అటువంటప్పుడు ఏం చేయొచ్చు అంటే అధికారుల మీద, అంటే ఇది మన కాడ జెన్యూనిటీ, మనం నిజాయితీగా ఉంటేనే ఈ ప్రాసెస్ వెళ్ళాలి. ఇప్పుడు నేను చెప్పేది రిట్ పిటిషన్ అని ఒకటి ఉంటుందండి. So writ of mandamus. So ఇదేంటంటే చిన్న చిన్నది కాదు, చాలా పెద్ద థింగ్. అండ్ ఇది కూడా మీరు జిల్లా కోర్టు పోయినారంటే అక్కడ అక్కడనే తిరుగుతుంటుంది కాబట్టి కష్టమవుతుంది. సో హైకోర్టుకే వెళ్ళాలి. సో ఈ కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ అయితే ఉంది. దీనికి సంబంధించినదైతే నేను ఇంకో వీడియో చేస్తాను సపరేట్గా. బట్ అల్టిమేట్గా వచ్చేసి కొన్ని ప్రాబ్లమ్స్ అయితే Puramitra ద్వారా సార్ట్ అవుట్ అయిపోతా సార్ట్ అవుట్ అయితే అయిపోతుందండి ఓపెన్గా చెప్పాలంటే.
నాకు కొద్ది గొప్ప నచ్చిన విషయం ఏంటంటే అట్లీస్ట్ మన basic needs like street light, drainage నిండిపోయి ఇక్కడ అంటే కాలువ స్టక్ అయిపోయి రోడ్ల మీదకి వస్తుంది, ఇటువంటివన్నీ మనం కంప్లైంట్ చేసుకొని వర్కౌట్ చేయొచ్చు. ఆ రెస్పాన్సిబిలిటీ మనం తీసుకోవడానికి గవర్నమెంట్ అంటే మనం ఇనిషియేషన్ తీసుకొని చెప్తే తప్ప అవతల పనులు జరగవు. Two to three times case follow up చేయడం, రీఓపెన్ చేయడము. ఇష్యూ ఏంటి అంటే ఇక్కడ ఏంటి అంటే పైన హెడ్ ఆఫీస్ నుంచి ప్రెషర్ వస్తుంది కాబట్టి అధికారులు మనకు కొంచెం రఫ్గా మాట్లాడే ఛాన్సెస్ కూడా ఉందండి. నేను కొంచెం ఆడ ఆయన ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు డైరెక్ట్ నన్ను చూసిన ఎంబడే వీడు చదువుకున్నాడు ఉన్నట్టున్నాడు డేంజర్ అని చెప్పేసి ఆ టైప్లోనే చూసినాడు ఆయన. ఓపెన్గా ఒప్పుకోవాలి అంటే ఎవరైనా అఫెండ్ అయితే I'm sorry, but మీరు పని చేయించుకోవడం మీ హక్కు అనేది మర్చిపోకుండా ధైర్యంగా అడిగినారంటే మీకు కావాల్సినది అధికారులు తప్పకుండా చేస్తారండి. అదైతే గుడ్డి గుర్తు చూడండి. మీకు మీరు ఈ యాప్ నుంచి ఏది పెట్టినా కానీ సమస్య అయితే సార్ట్అవుట్ అవుతుంది. ఒకవేళ ఆయన ఏదన్నా ఆ రూల్ ఈ రూల్ అని చెప్తే, సార్ మీరు ఏం చెప్పారో అది ఒక్కసారి చెప్పండి, నేను రాసుకొని మళ్ళీ కంప్లైంట్ అయితే ఫైల్ చేస్తే అది కేసు అవతలి వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తారు కదా అని చెప్పి ఒక్క మాట చెప్తే కూడా సార్ట్అవుట్ అయిపోతుందండి. సో అల్టిమేట్గా వచ్చేసేసి కొన్ని పనులు అయితే చాలా హ్యాపీగా అవుతున్నాయి, రెస్పాండ్ అయితే ఇమీడియట్గా అవుతున్నారు. ఫస్ట్ థింగ్ StreetLight కాడ నుంచి చెప్పుకుంటే నేను ఎందుకు ఇవింత చెప్తున్నా అంటే నేను టెస్ట్ చేసినది ఇవే అండి. అండ్ నాకు ఇమీడియట్గా సార్ట్అవుట్ అయిపోయిందండి. వాళ్ళు వచ్చి సార్ ఇది సార్ అది సార్ అని చెప్పి. అండ్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ దాంట్లో StreetLight చేంజ్ చేసేటప్పుడు కూడా చాలా రిసోర్సెస్ లేవనిపించిందండి. ఆయన ఆల్మోస్ట్ పడిపోతాడేమో అన్నట్టు అయిపోయింది. నిచ్చెన కూడా సరిగా ఇట్లాంటివి ఇస్తలేదు గవర్నమెంట్. సో ఒక సైడు రిసోర్సెస్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అయితే గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తలేదు, ఇది ఒకటి నెంబర్ వన్. రెండోది అధికారులు వాళ్ళ నిర్లక్ష్యం కూడా ఉంది. మూడోది అవతల పడుకో పలుకుబడి పవర్ పరపతి ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా, దానిలో కూడా కొంతమంది లొంగిన వాళ్ళది ఎవ్రీథింగ్ డాక్యుమెంటెడ్ చేసుకోవచ్చు. సో దీనిలో మనకైతే చాలా అడ్వాంటేజెస్ అయితే ఉన్నాయి. సో ప్రతి ఒక్కరు మీ ఇంటి దగ్గర ఉన్న సమస్యను ఈ Puramitra App ద్వారా అవతల నోటిఫై చేయడానికి ఉందా లేదా అనేది చూసుకోండి. అండ్ మరీ ముఖ్యంగా బోనస్ టిప్ అని చెప్పుకోవచ్చు. ఒకవేళ మీకు ఇది ఎలా చేయాలనో అర్థం కావడం లేదు ఈ Puramitra అది అంటే యూట్యూబ్లో చాలానే వీడియోస్ ఉన్నాయి, ఒక కంప్లైంట్ ఎలా ఫైల్ చేయాలి ఏంటి ఎట్లా అనేది అంతా ఉంది. సో ఒకవేళ మీకు ఆ వీడియోస్ ఏవి అర్థం కాకపోతే మీకు ఒక కైండ్ ఆఫ్ పర్టికులర్ సమస్య ఉంది అంటే దానికి సంబంధించినది మొత్తం రికార్డ్ చేసి పెట్టమంటే కూడా నేను నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను. సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. అండ్ వీడియో కావాలి అంటే కింద మీకు వీడియో కావాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. అండ్ మీ దానికి సంబంధించిన సమస్య ఏంటి అనేది కూడా చెప్పండి. Thank you for watching. జై హింద్. మీ ప్రవీణ్ సైనింగ్ ఆఫ్.